హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ చూశారు కదా, టమాటా సాంబార్ ఏంటి అనుకుంటున్నారా? మనం కందిపప్పుతో సాంబార్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఓన్లీ టమాటాలతో సాంబార్ టేస్ట్ వచ్చేలా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఒక ఐదు టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. బాగా ఎర్రగా ఉన్న టమాటాలు అయితే టేస్ట్ బాగుంటుందండి. సన్నగా కట్ చేసుకొని ప్యాన్లో తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. కొంచెం చింతపండు, అలాగే రుచికి సరిపడా కారం అయితే ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. టమాటాలు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు బాగా మెత్తగా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనము టమాటా రసము తింటూ ఉంటాము. ఇదైతే సాంబార్ టేస్ట్లా ఉంటుంది అనమాట. మనం టమాటా చారు కూడా అనొచ్చు. చూడండి, ఇప్పుడైతే మెత్తగా ఉడికిపోయినాయి అనమాట టమాటాలు అయితే. ఇంకా ఉడక ఉడికి పెట్టుకున్న తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకొని బాగా మెత్తగా మిక్స్ అయితే పట్టుకోవాలన్నమాట. మనం ఇలా చేసుకోవడం వల్ల తొక్కలుగా ఉండకుండా కొంచెం చిక్కదనం కూడా ఉంటుందన్నమాట. తగినన్ని వాటర్ యాడ్ చేసి ఇంకా వేరే గిన్నెలో తీసుకుంటున్నాను. ఇంకా టమాటా సాంబార్ కోసం ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నానండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కొద్దిగా ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా రసం మిశ్రమం ఉంది కదా, అందులోకి పప్పుల పొడి అండి. ఇదైతే పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయ మగ్గింది కదా, ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా కారం ఏం అవసరం లేదండి, ఫస్ట్ వేసాం కదా. కొద్దిగా పసుపు, అలాగే సాంబార్ పౌడర్ అండి ఇదైతే. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. కలిపి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఉడికేటప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.